కాంగ్రెస్ నేత, సినీ నిర్మాత బండ్ల గణేష్‌కు చెక్ బౌన్స్ కేసులో ఒంగోలు కోర్టు ఏడాది జైలు శిక్ష విధించింది. 95 లక్షల రూపాయల పరిహారం, 10,000 రూపాయల కోర్టు ఖర్చుల నిమిత్తం బాధితుడికి చెల్లించాలని తీర్పునిచ్చింది. నెల రోజుల్లోపు డబ్బు చెల్లించకుంటే మరో 6 నెలలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. ప్రకాశం జిల్లా మద్దిరాల ముప్పాళ గ్రామానికి చెందిన జానకిరామయ్య దగ్గర బండ్ల గణేష్ అప్పు తీసుకున్నారు. 2018లో వ్యాపార అవసరాల నిమిత్తం 95 లక్షల రూపాయలు అప్పు చేశారు. అదే ఏడాది జానకిరామయ్య చనిపోవడంతో ఆయన తండ్రి వెంకటేశ్వరరావు హైదరాబాద్లోని బండ్ల గణేష్ను సంప్రదించగా 95 లక్షలకు చెక్ ఇచ్చారు. అయితే ఆ చెక్ బౌన్స్ కావడంతో వెంకటేశ్వరరావు 2019లో కోర్టును ఆశ్రయించారు. బండ్ల గణేష్ వాదనలకు హాజరు కాకపోవడంతో కోర్టు కేసులో జాప్యం జరుగుతోంది. కేసును వెంటనే డిస్పోజ్ చేయాలని బాధితుడు కోర్టును ఆశ్రయించారు. దీంతో ఒంగోలులోని జిల్లా సెకండ్ ఏడీజే కోర్టు తుది తీర్పు వెల్లడించింది. బండ్ల గణేష్పై నేరం రుజువైనందున ఏడాది పాటు జైలు శిక్ష, బాధితుడికి 95 లక్షల రూపాయల పరిహారం, 10,000 రూపాయల కోర్టు ఖర్చుల నిమిత్తం చెల్లించాలని చెప్పింది. 30 రోజుల్లోపు 95 లక్షలు చెల్లించకుంటే మరో 6 నెలలు జైలు శిక్ష అనుభవించాలని తీర్పులో జడ్జి పేర్కొన్నారు. అలాగే బండ్ల గణేష్ అపీల్ చేసుకునేందుకు నెల రోజులు గడువునిచ్చింది న్యాయస్థానం.